రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరలా అధికారం చేపడితే రాష్ట్రంలో దళిత జాతే అంతరించిపోవటం ఖాయమని, నిత్యం దళితులని లక్ష్యంగా చేసుకుని పాలన సాగిస్తున్న దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్థానిక గాంధీపురంలోని గోరంట్ల నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తుగ్లక్ పాలన సాగుతుందని, ప్రభుత్వం చేస్తున్న అరాచక అక్రమాలను ప్రశ్నిస్తే ప్రతిపక్ష నేతలపై తప్పుడు కేసులు బనాయించి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడని, ముఖ్యమంత్రి పదవి కోసం ఒక అమాయక దళిత యువకుడు జనుపల్లి శ్రీనుని అడ్డుపెట్టుకుని కోడి కత్తితో దాడి చేయించుకుని దానిని తన అధికారం కోసం వాడుకున్న దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని మండిపడ్డారు. దళిత గిరిజన వాడల్లో ఎక్కడా కూడా కనీసం రోజు సౌకర్యానికి కూడా నోచుకోలేదని, వారి సంక్షేమం అభివృద్ధి అటు ఉంచితే వైసీపీ ప్రభుత్వంలో తీవ్రమైన దాడులు ఎదుర్కొన్నది దళితులు గిరిజనులేనని అన్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే మూడు నెలల్లో బెయిల్ మంజూరైందని, శ్రీను దళితుడు కావటం వల్లనే సంవత్సరాలు తరబడి వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. బయటకు వస్తే నిజాలు బయటపడతాయన్న భయంతోనే శ్రీనుపై వేధింపులకు పాల్పడుతున్నారని, ప్రస్తుతం ఎనిమిది మంది వైసీపీ దళిత అభ్యర్థులను స్థానచలనం చేస్తూ దళితులను నాయకత్వం నుంచి కూడా దూరం చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి జల్ది కృపారావు, టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు ఎర్రమోతు ధర్మరాజు, ఎస్సీసీఎల్ సీనియర్ నాయకులు తలారి మూర్తి, రాయుడు సునీల్, అనంతారపు గోపి తదితరులు పాల్గొన్నారు.
సొంత బాబాయిని హత్య చేయించి ఆ హత్యా నేరాన్ని చంద్రబాబు మీద, బీటెక్ రవి మీద, ఆదినారాయణ రెడ్డి మీద నెట్టడానికి ప్రయత్నం చేసి చివరికి మీ బాబాయ్ కూతుర్నే దోషిగా నెట్టే పరిస్థితికి వచ్చావంటే నీ మానసిక స్థితిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఎంపీని కాపాడటం కోసం నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఢిల్లీ చుట్టూ ప్రదర్శన చేయడానికి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకు సుప్రీంకోర్టు ఆర్డర్ చేసి సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే నువ్వు సహకరించట్లేదు? మీ బాబాయ్ హత్య కేసులో నీ ప్రమేయం ఏంటి? నీ కుటుంబ సభ్యుల ప్రమేయం ఏంటి? లేకపోతే ఎందుకు దోషుల్ని శిక్షించకుండా అడ్డుపడతా ఉన్నావు? న్యాయం జరగమని కోరటం సహజం. ఒక పదవిలో ఉన్న వ్యక్తి తన మీద దాడి జరిగిందని కేంద్ర ప్రభుత్వ సంస్థ దర్యాప్తు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదని కోరిన వ్యక్తి ఈ రోజు కూడా ఐదు సంవత్సరాలుగా కోర్టుకి హాజరు కావటం లేదు. కారణాలు ఏంటి? ఇరవై ఐదు పది రెండు వేల పద్దెనిమిదిలో విశాఖ ఎయిర్పోర్ట్లో శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక చిన్న ఘాటు పెట్టాడు. దాన్ని పెద్ద హంగామా చేశాడు ఈయన. ఎన్ఐఏ తేల్చింది, ఆయన కేవలం సానుభూతి కోసం, తన నాయకుడి కోసం కోడికత్తి డ్రామా ఆడారని చెప్పారు. వాయిదాల మీద వాయిదాలు వేస్తా ఉన్నాం.
భారతదేశంలో ఏ అవినీతిపరుడైన ముఖ్యమంత్రి, అత్యంత అవినీతిపరుడైన ముఖ్యమంత్రిగా ముద్రపడ్డ నువ్వు నీ కేసును ఎందుకు డిస్పోజ్ చేయలేకపోతున్నావు, ఎందుకు చేయించుకోలేకపోతున్నావు? అంటే నేరాలు రుజువవుతున్నాయి కనుక నీ భూదాహం, డబ్బుదాహం, దోపిడీ విధానాల మీద సమగ్ర విచారణ జరిగింది కనుక శిక్ష తప్పదని తప్పించుకోవడం కోసం ఇవాళ వాయిదాల వేదాలు సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసిన అర్థం కావటం లేదు. ఇవాళ ఏంటంటే కోడికత్తి సీను? కనీసం బెయిల్ ఐదు సంవత్సరాలు బెయిల్ రాదా? ఎవరైతే తన డ్రైవర్ని మర్డర్ చేసి వ్యాన్లో తీసుకొచ్చి ఇంటి ముందు పడేసి వెళ్తే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవిస్తావా? దళిత యువకుని శిరోమండనం చేస్తే వాళ్ళ మీదే కేసులు వేస్తావా? మాస్కులు అడిగిన డాక్టర్ని హింసిస్తావా? దళితుల మీద దాడులు ఎంత ఏనాడు లేనంత దాడులు పెరిగిపోయినాయి.